Be alert, be aware, be safe. తప్పిపోయింది అనుకున్న కరోనా ముప్పు మాత్రం మళ్లీ రూపం మార్చుకుని వచ్చేసింది. దేశంలో కొత్త వేరియంట్ తీవ్రంగా ప్రభావాన్ని చూపిస్తోంది. ఇప్పటి వరకు ఉన్న లెక్కలు ఒక్కసారి మనం ట్రాక్ చేద్దాం. ఎస్, కరోనా పంజా భారీగా పెరిగిన పాజిటివ్ కేసులు. దేశంలో కొత్తగా ఏడు వందల యాభై రెండు కరోనా కేసులు నమోదయ్యాయి. కరోనాతో ఇరవై నాలుగు గంటల్లో నలుగురు మృతి చెందారు. ప్రస్తుతం కరోనా యాక్టివ్ కేసుల సంఖ్య మూడు వేల నాలుగు వందల ఇరవైగా ఉంది. ఓవైపు చలి వణికిస్తోంది, మరోవైపు కోవిడ్ భయం వెంటాడుతోంది. ఇప్పటికే జలుబు దగ్గుతో చాలా మంది ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. అటువైపు కరోనానేమో చాప కింద నీరులా విస్తరిస్తుండటంతో మాస్క్ మస్ట్ చేశారు ప్రభుత్వాలు. ప్రజలంతా జాగ్రత్తలు పాటించాలి అంటున్నారు నిపుణులు, డాక్టర్స్. కరోనా మహమ్మారి మరోసారి తీవ్ర భయాందోళనలు కలిగిస్తోంది. రోజువారీ కరోనా కేసులు పెరగడం, కేరళలో కోవిడ్ కొత్త వేరియంట్ వెలుగు చూడడం తీవ్రంగా కలకలం రేపుతోంది. ఈ నేపథ్యంలోనే కేంద్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. దీంతో అన్ని రాష్ట్రాలను అలర్ట్ చేసింది. ఇక నుంచి వృద్ధులు తప్పకుండా మాస్క్ ధరించాలని ఆదేశాలు జారీ చేసింది.